కథ చెప్తా వింటారా? వింటారా? వినిపించట్లేదండి. మా అమ్మమ్మ నాకు కథ చెప్తానంటే కిలోమీటర్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేదాన్ని నేను. నాకు కొంచెం కూడా వినిపించట్లేదు. కథ చెప్తాను వింటారా? సో మనమందరం కూడా స్కూల్లో చిన్నప్పుడు విక్రమాదిత్యుడి కథలు వింటూ ఉండేవాళ్ళం అన్నమాట. చాలా బాగుంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కానీ వాటిలో సారం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఒక్కొక్క కథ కూడా జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. ఆ విక్రమాదిత్యుడి కథను ముందు ఇంకొక చిన్న కథ చెప్తాను నేను. మనందరికీ తెలిసిందే, అది నా లైఫ్లో నన్ను చాలా ఇన్స్పైర్ చేసిన స్టోరీ అన్నమాట. నా చిన్నప్పుడు నేను fourth class, fifth class, tenth class చదువుతున్న టైంలో మా స్కూల్లో మా టీచర్లు, పాఠాలు నేర్పించాల్సిన గురువులు ఎలా హేళన చేసేవాళ్ళు నన్ను అంటే, ధ్యానం చేస్తే కళ్ళు మూసుకుంటే ఏదో తెలుస్తుందంట కదా, క్వశ్చన్ పేపర్ కనిపిస్తుందేమో, వెళ్ళి మీ గురుగారిని అడుగు మెడిటేషన్లో కూర్చొని, కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది అమ్మాయి, కళ్ళు తెరిచి చదివితే తెలుస్తుంది. కానీ ఇంకా నాకు ఏ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదండి. ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళకి ఆటలు కావాలి, పాటలు కావాలి, సరదాలు కావాలి, విలాసాలు కావాలి. నాకేమో ధ్యానం కావాలి, పత్రిగారి స్పీచ్లు కావాలి, ఓషోలో మునిగిపోవాలి, బుద్ధుడి గురించి తెలుసుకోవాలి, అందులో కదా అసలైన నష ఉంది అని నేను ఒక్కదాన్ని ఒకవైపు ఉంటే ప్రపంచం అంతా చిన్న పిల్లనైపోయాను. స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ ఎంత హేళన చేస్తూ ఉండేవారు, నువ్వు అలా ఉంటావు ఇలా ఉంటావు అని చెప్తే ఆ చిన్నతనంలో నేనేం చేయాలో నాకు అర్థం కాక ఇంటికి వచ్చి వారంలో కనీసం నాలుగు రోజులు మా అమ్మ దగ్గర ఏడిచేదాన్నండి నేను. ఎందుకమ్మా వీళ్ళందరూ నన్ను ఇంత హేళన చేస్తున్నారు, పాఠాలు చెప్పాల్సిన గురువులు కూడా నన్ను ఇంత లో కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయేలాగా తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నేను ధ్యానం చేసేది కరెక్టే కదా, నేనే రైట్ వేలో ఉన్నాను కదా, వీళ్ళందరూ సరైన మార్గంలో లేరు కదా, ఎందుకు నన్ను ఎందుకు జనాలు నన్ను అంటున్నారు అని చెప్పి ఎంత కుంగిపోయేదాన్నో. ఆ ఆలోచనలకి ఇంకో రెండు గంటలు ధ్యానం ఎక్స్ట్రా చేసినా కూడా పోయేది కాదు నాకు ఆ ఆలోచన. ఆ సమయంలో నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఇలాంటి ఒక ప్రోగ్రాం జరుగుతుంటే ఒక గొప్ప కవి ఒక స్టోరీ చెప్పారండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా జీవితం ఇలా ఇలా మలుపు తిరిగిందనమాట. ఆ కథ మనందరికీ తెలుసు, ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఏంటంట అంటే, ఒక తండ్రి ఒక కొడుకు ఉంటారు. ఒక విలేజ్ అన్నమాట, పల్లెటూరు, బాగా పల్లెటూరు, ఏమి దొరకవు ఆ ఊర్లో. ఆ తండ్రి కొడుకులు వాళ్ళ ఇంట్లో ఒక గాడిద ఉంటుందంట. గాడిద చేసే పని ఏంటండి? బరువులు మోస్తుంది కదా. సో ఆ గాడిద వాళ్ళ ఊర్లో ఉంటుంది. పాపము ఎప్పుడో ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అన్నమాట. సో అప్పట్లో మరి మనకు పల్సర్ బైకులు లేవు, నానో కార్లు లేవు, హోండాలు లేవు, ఏం లేవు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఏదైనా సరుకులు తెచ్చుకోవాలి అంటే ఆ తండ్రి కొడుకులు ఏం చేసేవాళ్ళంట, పక్కూరికి వెళ్ళి ఆ గాడిద మీద కూర్చొని వెళ్ళి తెచ్చుకునే వాళ్ళంట. ఒకరోజు కూడా ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి, సరే వెళ్ళి తెచ్చుకుందాము అని చెప్పి బయలుదేరారు. గాడిద మీద తండ్రి కొడుకు ఇద్దరు కూర్చొని స్టార్ట్ అవుతా ఉంటారనమాట.
అలా స్టార్ట్ అవుతున్న ఒక ఐదు నిమిషాల తర్వాత ఊర్లో చూసే వాళ్ళు ఉంటారు కదా అండి, ఆ చూసే వాళ్ళు ఏమంటారా అంటే, అయ్యో పాపం ఆ నోరు లేని గాడిద మీద గాడిదలాగా ఇద్దరిద్దరు కూర్చొని పోతున్నారే, ఆ పాపం ఆ ప్రాణం ఏమైపోవాలి, వీళ్ళకి అసలు కొంచెం కూడా బుద్ధి లేదయ్యా, బుద్ధి లేకుండా తయారవుతున్నారు జనాలందరూ అంటారంట. అనేసరికి పాపం ఆ తండ్రి కొడుకులు ఆలోచిస్తారు, అయ్యో నిజమే కదా, గాడిద మీద కూర్చుంటే ఇలా జరుగుతుందా, ఓకే వీళ్ళందరూ అంటున్నారంటే నిజమై ఉండొచ్చు, సర్లే అని చెప్పి ఏమంటారంట, సరే నువ్వు కూర్చో నేను దిగుతాను అని చెప్పి తండ్రి కొడుకుకు చెప్తాడంట. ఆగిపోయి కొడుకు కూర్చుంటాడు, తండ్రి కిందికి దిగుతాడు, మళ్ళీ ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఈసారి ఎలా వెళ్తున్నారు? గాడిద, గాడిద మీద ఒక కొడుకు, తండ్రి ఏమో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారంట. మళ్ళీ చూసేవాళ్ళు ఊరుకుంటారా? ఐదు నిమిషాలు అయ్యాక అసలు ఆ అబ్బాయికి ఏమన్నా తండ్రి మీద భయం, భక్తి, గౌరవం లాగా ఏవైనా ఉన్నాయా అండి? పాపం అంత ముసలాయన, అంత పెద్ద ఆయన, ఆ తండ్రి అట్లా కింద నడుస్తా ఉంటా ఉంటే ఈ అబ్బాయి ఏమో హాయిగా గాడిద మీద కూర్చొని పోతున్నాడు గాడిదలాగా అంటారంట. మళ్ళీ ఆగిపోతారు వాళ్ళు. ఆగిపోయి అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నాన్న నువ్వు పెద్దవాడివి కదా, నువ్వు కూర్చో, నేను కిందికి దిగుతాను, ఎందుకంటే చూసే వాళ్ళందరూ నన్ను తిడుతున్నారు నాన్న. సరే అని చెప్పి మళ్ళీ వాళ్ళు దిగుతారు. ఆ కొడుకు దిగుతాడు, తండ్రి ఎక్కుతాడు. ఈసారి మూడోసారి మళ్ళీ ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఇప్పుడు ఈసారి ఎట్లా ప్రయాణం చేస్తున్నారు? గాడిద, గాడిద మీద తండ్రి, పక్కన కొడుకు నడుచుకుంటూ జర్నీ స్టార్ట్ చేశారు. మళ్ళీ చూసేవాళ్ళు ఊరుకుంటారా? ఐదు నిమిషాలు అయ్యాక అయ్యో అయ్యో అయ్యో, అంత పసిపిల్లాడు లేత లేత కాళ్ళు వేసుకొని అలా నడుచుకుంటూ పోతూ ఉంటే అంత పెద్దవాడైనా కూడా బుద్ధి జ్ఞానం రాకుండా ఆ తండ్రి అలా గాడిద మీద కూర్చొని గాడిదలాగా పోతున్నాడే, ఆ పిల్లాడి మీద ఏమన్నా ప్రేమ ఉందా అయ్యా అని మాట్లాడతారంట. అప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడు, ఒరే నాన్న నిన్ను కాదురా ఈసారి నన్ను కూడా తిడుతున్నారా వీళ్ళు, ఒక పని చేద్దాం, నువ్వు నడు నేను నడుస్తా, మనతో పాటు గాడిద కూడా నడుస్తుంది అంటారంట. నాలుగోసారి ప్రయాణాన్ని మొదలు పెడతారు. నడుచుకుంటూ నడుచుకుంటూ ఇప్పుడు ఏం జరుగుతుంది, ముగ్గురు నడుస్తూ వెళ్తే పాప ఈసారి గాడిద మీద ఎవరు లేరు, గాడిద నడుస్తుంది, తండ్రి నడుస్తున్నాడు, కొడుకు కూడా నడుస్తూ ఉన్నాడు. ఇప్పుడేం జరుగుతుంది అంట అంటే మళ్ళీ చూసేవాళ్ళు ఊరుకుంటారా? వీళ్ళకి అసలు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? గాడిద చేసే పని ఏంటండి? గాడిద ఏం చేస్తుంది? బరువులు మోస్తుంది. మరి అట్లాంటిది అన్ని డబ్బులు పెట్టి గాడిదని ఇంట్లోకి తీసుకొచ్చి దాని మీద కూర్చోకుండా కింద జ్ఞానం లేకుండా కింద నడుచుకుంటూ పోతారేంటి వీళ్ళు, ఏం జ్ఞానం లేకుండా ఏం మనుషులు తయారయ్యా అంటారంట.
అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, అర్థమవుతుంది, తండ్రి కూర్చున్నా ప్రాబ్లమే, కొడుకు కూర్చున్నా ప్రాబ్లమే, ఇద్దరు కూర్చున్నా ప్రాబ్లమే, ఎవరు కూర్చోకపోయినా ప్రాబ్లమే. అంటే మన జీవితంలో మనం ఏం చేసినా కూడా మన గురించి తెలియని వాళ్ళు మన వైపు నుంచి రాళ్ళు విసురుతూనే ఉంటారు. ఆ రాళ్ళకి మనం ఆగిపోయామా, జీవితం అక్కడే ఆగిపోతుంది. ఇక్కడ ఇందాక మన బషీర్ చూశారు కదండి, సూర్య తను అక్కడ ప్రతి స్టేజ్లో ఏదో ఒకటి ఆపేస్తూ జీవితాన్ని నాశనం చేద్దాం అనుకున్నాడు అనమాట. సో మన అందరి జీవితంలో కూడా ఇలా జరుగుతుంది. ఆవిడ అలా అన్నారు తెలుసా, ఈయన ఇలా చేశారు, ఆయన నన్ను అలా అనుకుంటే బాగుండేది. పరుల మాట అంటే వేరే వాళ్ళ మీద నైంటీ పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేసి మన సెల్ఫ్ మీద కాన్సన్ట్రేట్ చేయడం మర్చిపోతాము. అక్కడే మన సెల్ఫ్ని మనం లూజ్ అవుతున్నాము. So don't care anything, don't care anyone unless until that should not hurt others. అంటే వేరే వాళ్ళు ఏది చెప్పినా కూడా అది అవతల మనిషిని, మనం చేసే పని ఏదైతే ఉంటుందో అది అవతల మనిషిని ఇబ్బంది కలిగిన కలిగించనంత వరకు, స్వయంగా మనకి మనకు ఇబ్బంది కలగనంత వరకు మనం ఆనందంగా ఉండి చేసే ప్రతి పని కూడా మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదే జీవితం. సో ఆ స్టోరీ నన్ను ఎంత ఇన్స్పైర్ చేసింది అంటే, ఈరోజు నలుగురు నన్ను ఎన్ని అన్నా కూడా ఓకే thank you. పత్రి గారు అంటారు కదా, మానం మధురం అవమానం కూడా మధురం. ఎందుకన్నారు అంటే ఇందుకే అన్నారు పత్రి గారు కూడా. సో మనమందరం కూడా ఎవరి గురించి ఆలోచించొద్దు, ఏది ఆలోచించొద్దు. సో ఈ స్టోరీ నుంచి ఏం నేర్ ఏం నేర్చుకున్నామండి? వేరే వాళ్ళు మనకేదైనా చెప్తే మనం పట్టించుకోవద్దు, మన గురించే మనం తెలుసుకోవాలి, మనల్ని మనం చూసుకోవాలి. ఓకే, పక్కనోడి బాధ అయితే పోయిందబ్బా ఈ స్టోరీ నుంచి, మరి నా గురించి నేను తెలుసుకునేది ఎట్టా? కొన్ని యుగాల నుంచి జనాలు పుడుతున్నారు, జీవిస్తున్నారు, కొంతమంది సగంలో సూసైడ్లు అంటున్నారు, కొంతమంది చస్తూ బతుకుతున్నారు. మరి నేను ఎట్లా తెలుసుకోవాలి? అసలు నా దగ్గర ఏముంది? ఏం లేదు, చేతిలో ఏమీ లేదు. డబ్బులున్నోడికేమో వాడికి ఒక బాధే, ఏం లేదు అంటాడు. ఏం లో ఏం డబ్బులు లేనోడు నా దగ్గర ఏం లేదంటాడు. పేరున్నోడు ఏం లేదు అంటాడు. ప్రఖ్యాతలున్నోడు నా దగ్గర ఏమీ లేదంటాడు. ప్రతి ఒక్కడు నా దగ్గర ఏమీ లేదు అని చెప్పి బయట వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాం. మరి ఎట్లా ఎట్లా మనం జీవించాలి? దానికి కూడా ఒక స్టోరీ చెప్తాను నేను. సో విక్రమార్కుడి స్టోరీ అనుకున్నాం కదా అండి, అది ఇది ఈ కథ అన్నమాట. సో విక్రమార్కుడు గొప్ప రాజు అన్నమాట. ఆయన ప్రతిరోజు కూడా వాళ్ళ రాజ్యంలో సభ కండక్ట్ చేస్తూ ఉండేవారు. ఆ సభ జరుగుతున్న ప్రతిరోజు కూడా ఎక్కడి నుంచో ఒక ఫకీరు ఆ విక్రమాదిత్యుడి దగ్గరికి వచ్చేవారంట. ఆ ఫకీర్ వచ్చి ఆ రాజుకి ఒక పండు ఇచ్చేవారు, ఫ్రూట్.
ఆ పండిచ్చి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయేవారు. ఈ రాజేమో మరి మంచి పద్ధతులు, వాల్యూస్, మోరల్ వాల్యూస్ ఉన్న కింగ్ విక్రమాదిత్యుడు. ఆ ఫకీరు ఆ ఫ్రూట్ ఇచ్చినప్పుడు చాలా ధన్యవాదాలతో ఆ ఫ్రూట్ తీసుకొని మంత్రికి ఇచ్చేవాడంట. చూడలేదు, తినలేదు, ఎప్పుడు అసలు ఏముంది అని కూడా చూడలేదు. ఆ ఫకీర్ రావడం, ఆ ఫ్రూట్ ఇవ్వడం రాజుకి, రాజు వినమ్రతతో ధన్యవాదాలు తెలియచేసి తీసుకోవడం, మంత్రికి ఇవ్వడం. ఆ మంత్రి ఏం చేసేవాడంట, ఆ ఫ్రూట్ ని తీసుకొని వెళ్ళి ఒక స్టోర్ రూమ్ ఉంటే ఆ స్టోర్ రూమ్ లో పడేసేవాడంట. సో ఏం జరుగుతుంది, ప్రతిరోజు రాజుగారు సభ కండక్ట్ చేస్తున్నారు. అక్కడ జనాలందరూ కూడా మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ సభలో ఆ ఫకీర్ వస్తున్నాడు, ఫ్రూట్ ఇస్తున్నాడు, ఆ రాజు మంత్రికి ఇస్తున్నాడు, మంత్రి తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పడేస్తూ ఉన్నారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయంట. సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ సభ జరుగుతున్న ఒక రోజు ఆ ఫకీర్ వచ్చారు, ఆ ఫ్రూట్ ఆ రాజుగారికి ఇచ్చారు. ఆ రాజుగారికి ఇచ్చిన సమయంలో ఒక కోతి వచ్చిందంట అండి. ఆ సభలోకి ఒక కోతి వస్తే ఈసారి మంత్రికి ఇవ్వకుండా ఆ ఫ్రూట్ ఏం చేశారంట ఆ రాజు అంటే, ఫకీర్ వెళ్ళిపోయిన తర్వాత ఆ కోతికి ఇచ్చాడంట పండు. కోతికి ఇచ్చేసి సభ మొత్తం పూర్తి చేసుకున్నారు. సభ పూర్తయ్యాక కొంచెం అట్లా సేద తీరుదామని చెప్పి వాళ్ళ గార్డెన్లోకి వెళ్ళాడంట. గార్డెన్లోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్నారు. చెట్టు కింద కూర్చుంటే పైనుంచి ఏదో కింద పడుతుంది రాయిలాగా. ఏంటి పడిందా రాయి అని తెరిచి చూస్తే ప్రపంచంలో అన్నిటికంటే చాలా ప్రెషియస్ డైమండ్ ఉంటుందంట ఆయన చేతిలో ఆ రాయి. ఇంత గొప్ప ప్రెషియస్ రాయి, ఇంత గొప్ప వజ్రం ఎక్కడ ఎలా వచ్చింది అని పైకి చూస్తే ఆ కోతి ఉంది కదా, ఆ కోతి పండు ఒలుచుకొని తింటుంది. ఆ పండు లోపల ఆ వజ్రం దాగి ఉందంట. సో అరే ఈ పండు లోపల ఇంత గొప్ప వజ్రం, ప్రపంచంలో ఏ రాజు దగ్గర దొరకని వజ్రం ఉంది, ఈ మిగతా పండ్లన్నీ ఏమైపోయాయి అని చెప్పి పరిగెత్తుకుంటూ మంత్రి దగ్గరికి వెళ్ళి, ఇన్ని సంవత్సరాల నుంచి ఆ ఫకీరు పండిస్తున్నాడు కదా, ఏం చేశావు నువ్వు అంటే, ఆ స్టోర్ రూమ్ లో పడేశానండి, కొన్ని సంవత్సరాలు అవుతుంది కదా, కుళ్ళిపోయి స్మెల్ వస్తున్నట్టున్నాయి అంటే, లేదు లేదు నేను అర్జెంటుగా ఆ ఫ్రూట్స్ ని చూడాలి అని చెప్పి ఆ స్టోర్ రూమ్కి వెళ్తారంట. ఆ స్టోర్ రూమ్కి వెళ్ళిన తర్వాత వెళ్ళి చూస్తే స్మెల్ వస్తూ ఉంటుంది, ఆ ఫ్రూట్ మొత్తం ఖరాబ్ అయిపోయి ఉంటుంది. కానీ ఆ ఖరాబ్ అయిపోయిన ఫ్రూట్లో వజ్రాలన్నీ, కొన్ని వందల వజ్రాలు మెరుస్తూ ఉంటాయంట. ఒక్క వజ్రం వాల్యూ ఎంతో వెలకట్టలేనిది, అలాంటిది కొన్ని వందల వజ్రాలు ఉన్నాయి ఆ ఫ్రూట్స్లో. అప్పుడు అరే ఇంత గొప్ప వజ్రం, ఇంత విలువైనదా ఈ ఫ్రూట్ లోపల ఉన్న వజ్రం, ఇంత విలువైన వస్తువు ఇచ్చారా నాకు ఫకీరు అని చెప్పి రియలైజ్ అవుతారంట. ఎక్కడెక్కడో వజ్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయని వెతుకుతూ ఉన్నానే, ప్రతిరోజు నా చేతిలోకి వస్తుంది అని రియలైజ్ అయ్యి నెక్స్ట్ డే ఫకీర్ వచ్చినప్పుడు ఆయన పాదాల మీద మోకరిల్లి, స్వామి నాకు ఇన్ని రోజులు నువ్వు ఇంత గొప్ప వజ్రాన్ని ఇచ్చావా, నేను తెలుసుకోలేకపోయానే అంటారంట. అప్పుడు ఆ ఫకీర్ అంటారంట, ప్రతి క్షణం మనం ఎరుకతో జీవిస్తే, నా జీవితంలో ఏం జరుగుతుంది అని గమనించడం మొదలు పెడితే కావాల్సిన విలువైనది ఏదైతే ఉంటుందో అది నీ దగ్గరే ఉంది, బయట ఎక్కడో లేదు. నువ్వు నేనిచ్చిన వజ్రాన్ని పక్కన పెట్టుకొని బయటంతా వెతుకుతున్నావు అని చెప్తారంట. సో మన జీవితంలో కూడా ఆ వజ్రమైనా ఆ వజ్రమైనా ఆ రాజు దగ్గర నుంచి స్టోర్ రూమ్కి కొంచెం గ్యాప్ ఉంటుంది. కానీ నిజంగా మన జీవితానికి కావాల్సింది ఒక్కటి ఉంటుంది చూసారా, దానికి అంత డిస్టెన్స్ కూడా లేదు, అది మన లోపలే ఉంటుంది. కానీ మనం దాన్ని బయట వెతుకుతూ ఉంటాము. అది దాన్ని చేరుకునే మార్గం ఏంటి మరి అంటే, ముప్పై సంవత్సరాల క్రితం ఈయన చెప్పారు, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ బుద్ధుల వారు చెప్పారు, అపో దీపో భవ, ఆనాపాన సతి ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెడితే ఆ వజ్రం నీ లోపలే ఉంది, నువ్వే వజ్రానివి అని తెలుస్తుంది అని చెప్పి. సో ఈ స్టోరీస్ చాలా ఇన్స్పైర్ చేశాయి మమ్మల్ని, మీ అందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తాయి అనుకుంటూ thank you so much అందరికీ కూడా.